Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం జస్ట్ చెర్లపల్లి రైల్వే స్టేషన్ కి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. అండ్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మెయిన్ రోడ్ నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి. సో మెయిన్ రోడ్ నుంచి just walkable distance second bit లో మనకి ప్రాపర్టీ అనేది ఉంది. ఇది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఈ వీడియో ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇక్కడ ఫస్ట్ నేను లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. చాలా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకొని రెడీ టు ఉన్నారు. అండ్ ఈ ప్రాపర్టీ మనకి అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇక్కడ కూడా చూడండి, మనకి ఇక్కడ మంచిగా ఇల్లు ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ మనకి ఇక్కడ వచ్చి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది ఇంటి ఎదురుగా. అండ్ ఇది ఇండిపెండెంట్ ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. అండ్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. సో ఇప్పుడు మనం ఈ వీడియో ఎందుకు తీస్తున్నాం అంటే, ఇప్పుడు కానీ మీరు ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకున్నారంటే మనకి తక్కువ బడ్జెట్ లో వస్తుంది. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చేసుకున్నారంటే మనకి బడ్జెట్ పెరుగుతుంది. అండ్ ఇంకొకటి మనకి కావాల్సినట్టుగా డిజైన్ అనేది చేసుకోవచ్చు కాబట్టి ఈ ప్రాపర్టీ మనం ఇప్పుడు తీసుకుంటే మంచిగా ఉంటుంది. సో ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. ఇది G plus one permission and మనకి one thirty three square yards తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది స్టెప్స్, స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా వస్తుంది. అండ్ ఇక్కడ అయితే మనకి పార్కింగ్ ఏరియా డైమెన్షన్ వచ్చి మనకి ట్వంటీ బై సిక్స్టీ వస్తుందండి. మనకి ప్రాపర్టీలో Manjeera water, drainage, bore, everything facility ఉంది. అండ్ ఇది మనకి ఇంటి బ్యాక్ సెట్ బ్యాక్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ చూపిస్తాను చూడండి బోర్. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారా, మనకి మొత్తం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అంటే మనకి మొత్తం రెడ్ బ్రిక్స్ యూస్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఒకసారి మనం హాల్లోకి వెళ్ళి చూద్దాము. ఇది మనకి జీ ప్లస్ వన్ పర్మిషన్ అండి. మనకి ఆల్ బ్యాంక్స్ లోన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. వెస్ట్ ఫేస్ వస్తుంది. సో ఇక్కడ మనకి హాల్ వస్తుంది. అండ్ హాల్లో మనకి వెంటిలేషన్ పర్పస్ ప్రెసెంట్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ అండర్ లో ఉన్నా కూడా మనకి ఎటువంటి లైటింగ్స్ లేకుండా చేస్తున్నాము. సో మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది, వెలుతురు, నో లైట్స్ అంటే లైటింగ్స్ తో కూడా అవసరం లేకుండా. అండ్ ఇక్కడ హాల్ ఏరియా. అండ్ ఈ పార్ట్ చూపిస్తున్నాం కదా, ఇది మనకి డైనింగ్ ఏరియాకి యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి కామన్ వాష్రూమ్. సో మనకి వాష్రూమ్ లో కూడా లైటింగ్ కి విండో ఇచ్చారు. అండ్ పైన చూస్తున్నారా స్పేస్ వదిలారు, అంటే ఏమైనా సామాన్లు పెట్టుకోనీకే. ఇది మనకి కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ లాగా వస్తుంది. సో ఓపెన్ కిచెన్ లో మనకి ఎగ్జాస్టర్ ఫ్యాన్, విండో అండ్ సజ్జ ఇచ్చారు. అండ్ సెల్ఫ్స్ కూడా వస్తాయి. అండ్ కిచెన్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. Children's bedroom. So ఇక్కడ చూడండి, మనకి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో మనకి సెట్ బ్యాక్ బయటకు వెళ్ళడానికి ఇచ్చారు స్పేస్. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ సజ్జ కూడా ఇచ్చారు చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో.
ఇది మనకి ఫోర్ ఫీట్ లో ఉందండి సెట్ బ్యాక్. అండ్ ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో మనకి విండో కూడా స్పేస్ ఇచ్చారు. అండ్ పైన సజ్జ కూడా ఇచ్చారు. సో ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్ లో వెళ్ళి చూద్దాము. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది అండ్ సజ్జ ఇచ్చారు. ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా చాలా పెద్ద స్పేస్ గా ఇచ్చారు విండో. అండ్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఒక్కసారి మనం పైన టెర్రస్ మీదకి వెళ్ళి చూద్దామండి. సో ఫైనల్ గా మనం పైన టెర్రస్ మీదకి వచ్చాము. అండ్ ఇక్కడ చూస్తే ఫ్లోరింగ్ అవుతుంది వర్క్. అండ్ ఓవరాల్ గా లొకేషన్ చూడండి, చాలా స్పే అంటే అందరు ఇండిపెండెంట్ హౌసెస్ అన్ని కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నాయి, అపార్ట్మెంట్స్. అండ్ ఇక్కడ నుంచి మనకి మెయిన్ రోడ్ చూడు కనిపిస్తుంది. నేను చెప్పాను కదా, ఇది మనకి కాకతీయ కాలనీ చెంగిచెర్ల మెయిన్ రోడ్ నుంచి just second bit. So main road మీకు ఈజీగా కనిపిస్తుంది. మనకి టూ వే మెయిన్ రోడ్స్ అనేటివి ఉన్నాయి. హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అండి ఇది. మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ చెప్తున్నా. One thirty three square yards తో మనకి వెస్ట్ ఫేస్ తో ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఇంటి ఎదురుగా and twenty by sixty G plus one permission తో ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. Near by schools and colleges main road దగ్గర ఉందంటే ఇంక మీరు అర్థం చేసుకోవాలి. సో నియర్ బై మనకి కిరాణా స్టోర్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ, and Pallavi international school, Saint Peter's, B M R S schools అన్ని జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అంటే నియర్ బై లో ఉన్నాయి. వరంగల్ highway వచ్చి మనకి just two kilometres. Cherlapally railway station just half kilometre అండి, అంటే నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. తెలుసు, చాలా మందికి తెలిసి ఉంటే చర్లపల్లి రైల్వే స్టేషన్ చాలా పెద్ద రైల్వే స్టేషన్ అని. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి నేను మీ నుంచి కోరుకునేది జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. దీని ప్రైస్ వచ్చి నైన్టీ లాక్స్ అంటున్నారండి, నెగోషియబుల్. సో ఈ ప్రాపర్టీ అండర్ కన్స్ట్రక్షన్ లో చేస్తున్నందుకు ఎందుకు అంటే మనకి ఇష్టం వచ్చినట్టు డిజైన్ కానీ, ఇంటీరియర్ కానీ, ఇంకా పెయింటింగ్స్ కానీ మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. అండ్ మనకి ఇప్పుడైతే తక్కువ బడ్జెట్ లో వస్తది, తర్వాత అయితే మనకి కన్స్ట్రక్షన్ తర్వాత బడ్జెట్ అనేది పెరగచ్చు కాబట్టి అందుకే ఈ ప్రాపర్టీ అనేది అండర్ కన్స్ట్రక్షన్ లో తీస్తున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి ninety lakhs. Direct builder number screen మీద డిస్ప్లే చేస్తాను, డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్ బిల్డర్ పేరు వచ్చి కోటి రెడ్డి అండి. Thank you.